Friends, welcome to our YouTube channel. Shri భజే నారాయణ స్వామి వారు ఆండాళ్ళు కొలువైన పుణ్యక్షేత్రము, వెరీ వెరీ మోస్ట్ ఫేమస్. పెద్దాపురం సంస్థానం ఒడిస్లే గ్రామాధికారి పోతుల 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 సూరన్న గారికి స్వప్నం నందు ఒక బ్రాహ్మణుడు వచ్చి నేరేడు పండు చేతికిచ్చి చాలా మహిమాన్వితమైన పుణ్యస్థలము. నా ఛానల్ని వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. Thank you very much. Shri Veera Venkata Satyanarayana స్వాముల వారు వీక్షించండి. చాలా మహిమాన్వితమైన పుణ్యక్షేత్రము. ఓం శ్రీ తులసి వనము. కార్తీక మాసములో తులసికి చాలా ప్రాధాన్యత గలదు. దానిమ్మ వృక్షము. ఈ దానిమ్మ వృక్షము శ్రీ మహాలక్ష్మికి చాలా ఇష్టమైన వృక్షము, జమ్మి వృక్షము. ఈ జమ్మి చెట్టు కింద శ్రీ మహాలక్ష్మి, ఈశ్వరుడు, సకల దేవతామూర్తులు కొలువై ఉంటారు. జమ్మికి చాలా ప్రాధాన్యత గలదు పురాణములలో. జమ్మి వృక్షము, మారేడు వృక్షము, తులసి తులసి వనంను వీక్షించండి. నా ఛానల్ని వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. రావి వేప శ్రీ మహావిష్ణువు అమ్మవారు కొలువైన పుణ్యక్షేత్రము. ఇక్కడ మీరు దేవతలు కొలువైన గుడిది కాబట్టి ఇక్కడ ఒకసారి మీరు మొక్కుకున్న మీ మనసులో కోరికలన్నీ సిద్ధిస్తాయి. Thank you very much. నా ఛానల్ని వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. Please subscribe my channel. Thank you very much. Please support my channel.